రెండు వేల ఇరవై ఒకటి పదకొండో నెల మూడో తారీఖున జరిగింది. జగన్ పరిపాలన ఉన్నప్పుడే జరిగింది. ఇప్పుడు జరిగి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత Pawan Kalyan ఎక్కిన తర్వాత న్యాయం జరిగింది. Pawan Kalyan ఎక్కిన తర్వాత న్యాయం జరిగింది.
మా కుటుంబాన్ని ఆదుకుండి ఇంత పనిచేసిన పవన్ సార్కి మా కృతజ్ఞతలు సార్. అది ఆయన సినిమాలో డైలాగ్ చెప్పినట్టుగా కాకుండా రాజకీయంలో తప్పు చేసిన వాడిని తాట తీస్తా అని చెప్పేసి అని అన్నట్టుగా చేస్తున్నారు.
ఎవరు పట్టించుకోలేదు. అంత ఇదిగా తిరిగాం కానీ సార్ గారు ఉన్నా సరే అంత ఇదిగా పట్టించుకోలేదు.
ఇప్పుడు అందరి దగ్గరికి తిరిగామండి.
ఎట్టాము ఎట్టాము అన్నారు అంతే.
Pawan Kalyan గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి ఇలా చెక్ అందించినందుకు.
హాయ్, హలో, నమస్తే, welcome to Kanna Janasena. నేను మీ యాంకర్ భరత్. ప్రస్తుతం మనం అది చూసినట్లయితే కాకినాడలో ఉన్నాం. ఆ, ఇటీవల జరిగిన సముద్ర ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన పద్దెనిమిది మంది కుటుంబాల మత్స్యకార్మిక సోదరుల కుటుంబాలని కలవడానికి మనం ఈరోజు ఇక్కడికైతే రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం మ- తరపున ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఏదైతే ఐదు లక్షల చొప్పున ప్రతి కుటుంబానికి మొత్తం తొంభై లక్షలు అనేది చెక్కు పంపిణీ రూపంలోనే ఆ, ఇవ్వడం జరిగింది. సో ఆ పంపిణీలు వాళ్ళకి ఎలా అనుభవిస్తుంది, వాళ్ళకి ఏ విధంగా అది సహాయం జరుగుతుంది, ఆ ఐదు లక్షలు ప్రతి కుటుంబానికి అనేది వారి మాటలో అడిగి తెలుసుకుందాం.
సరే అండి,
నమస్కారం అండి. మొన్న మీకు కలెక్టర్ గారి ఆఫీస్లో Pawan Kalyan గారు ఏదైతే సభలో చెక్లు అందించారో మీకు అందిందా అండి?
అందింది సార్.
ఆ, అలాగే మీరు ఆ చెక్ ద్వారా ఎలాంటి ఆ, భావాలు లేదా కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నారో ఒక మాటలో చెప్పండి.
ఏం మాట చెప్పాలన్నా సరిపోదు సార్, ఎంత చెప్పినా కానీ పవన్ గారి పవన్ సార్కి చాలా ధన్యవాదాలు చెప్పుకున్నామండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉండగానే ఏదో చేస్తారని మేము అన్ని ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి ఇసిగిపోయి మానేసాం సారు. మళ్ళీ పోర్ట్ ఆఫీస్కి వస్తే మళ్ళీ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ సార్ స్పందించి మా కుటుంబాన్ని ఆదుకుండి ఇంత పనిచేసిన పవన్ సార్కి మా కృతజ్ఞతలు సార్.
అలాగే మొన్న Pawan Kalyan సభలో ఒక మాట అన్నారు, అదే మత్స్యకారులు ఒక మాట అన్న వేదనతో ఒక మాట అన్నా నేను తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ మాట ఎప్పుడన్నా ఏ రాజకీయ చరిత్రలో ఎవరన్నా అన్నట్టు చూసారా?
ఎప్పుడూ లేదు సార్. ఈరోజు ఉప్పాడకి ఎంత నిధులు రావాలో ఏం చేయాలో కేంద్రంతో మాట్లాడి ఆయన చేయవచ్చింది చేస్తున్నాడు. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు చేస్తుంటే Pawan Kalyan గారు మత్స్యకారుల మీద భరోసా కింద ఎంతో చేస్తున్నారు. ఆయన అవినీతి జరగకుండా చూసుకుంటున్నారు, చాలా చక్కగా పరిపాలిస్తున్నారు. అది ఆయన సినిమాలో డైలాగ్ చెప్పినట్టుగా కాకుండా రాజకీయంలో తప్పు చేసిన వాడిని తాట తీస్తా అని చెప్పేసి అని అన్నట్టుగా చేస్తున్నారు. ఆయన మాకు కావాలి.
మీరు చివరిగా Pawan Kalyan గారికి ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఏమో ఇలాగ అన్ని కుటుంబాలను ఇలాగ ఆదుకున్నందుకు చాలా ధన్యవాదాలు ఆయనకి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ప్రభుత్వంలో ఏమన్నా ఇప్పుడు ఇలాగే భర్త చనిపోయిన వాళ్ళకి ఆ పిల్లలకి ఇలాగే అండగా అన్నదమ్ముల్లాగా ఒక అన్నలాగా నిలబడి ఆ భరోసాలు ఇస్తున్నారు కాబట్టి అలాగే కుటుంబాన్ని ఆదుకుండి ఇంకా ఏమైనా బెటర్గా ఆదుకుంటే మంచిదని నేను పవన్ సార్కి తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం నుంచి ఏమన్నా కోరుకుంటున్నారా?
అమ్మ, ముందు ప్రభుత్వం అసలు మీకు ఈ సంఘటనపై ఏమైనా చర్యలు తీసుకున్నారా లేదా?
లేదమ్మా, ఏడు సంవత్సరాలు అవుతుంది బాబు చనిపోయి. ఏడు సంవత్సరాలు ముందు ప్రభుత్వం ఆదుకోలేదు, మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు. ఇది మూడో ప్రభుత్వం ఆదుకున్నారండి. బాబు చచ్చిపోయి ఏడు సంవత్సరాలు అవుతుందండి. Pawan Kalyan గారు ఆదుకున్నారు. ఆయనకు శతకోటి వందనాలు నాన్న.
అలాగే భవిష్యత్తులో ఇంకా మీరు ఆయన నుంచి, ప్రభుత్వం నుంచి ఇంకా ఏమైనా ఆశిస్తూ ఉంటే?
మా మత్స్యకారులు అని ఆదుకుంటాడని అదే ఆశిస్తున్నామండి.
అలాగే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు బాబు.
ఎవరు పట్టించుకోలేదు. అంత ఇదిగా తిరిగాం కానీ సార్ గారు ఉన్నా సరే అంత ఇదిగా పట్టించుకోలేదు.
ఇప్పుడు అందరి దగ్గరికి తిరిగామండి.
ఎట్టాము ఎట్టాము అన్నారు అంతే అన్నారు.
ఉమ్.
కానీ ఎంక్వైరీ చేసి మేడము అక్కడికి ఇక్కడికి ఫోన్లు చేసి ఎంక్వైరీ చేసి కాగితాలన్నీ చే నేను చూసుకుంటానమ్మా, నేను చేస్తానమ్మా, మీకు భయం పడకండి అని మేడం ఎంత ఇదిగా చెప్పింది మాకు.
ఓసారి గట్ట
చెప్తే అలా పట్టించు మేడమే రాసి మేడం పట్టించుకుందండి.
ఆ మేడమే చేసిందండి. ఎంతన్నా హెల్ప్ మాకు ఆ మేడమే, ఆ మేడంకే చెప్పుకోవాలండి మేము ఏం చెప్పుకున్నాను.
మేడమే పట్టించుకుందమ్మా.
ఆవిడే పట్టించుకున్నదండి మా కోడల్ని, మా ఆవిడ. నేనంటే బోటు మీద ఏట వెళ్ళిపోయేవాడిని అండి. వీళ్ళిద్దరూ తిరిగి ఎంతకన్నా పుణ్యం కట్టుకున్నారండి మాకు.
మేడం గారిదే పుణ్యం
ఈ తర్వాత Pawan Kalyan వచ్చిన తర్వాత ఈయన పట్టించుకున్న వల్లనే జరిగాయండి
మాకు. ధన్యవాదాలు.
మేడం గారి ద్వారా మీకు Pawan Kalyan ద్వారా దృష్టి వరకు వెళ్ళిందని మీరు అనుకుంటున్నారు.
ఏ అనుకోండి.
ఆ మేడం గారు పట్టించుకుంది పవన్ కళ్యాణ్ గారు.
ఆవిడ వాళ్ళండి కొత్త ఉద్యోగులు ఎక్కువగానే. మాకు అన్నీ మాకేమీ తెలియదండి. ఆ మత్స్యకారులు చదువుకోలేదు, ఏం చేయలేదు. ఆ కాగితాలు అవన్నీ ఆవిడే పట్టించుకున్నదండి.
మేడమే చూసి అవన్నీ చేసి
ఇంకా మాకు ఎక్కడికి తిరిగేవాళ్ళం కదండి మేము, ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళేవాళ్ళం కాదు.
కొడుకులాగా ఇప్పుడు మాకు ఇచ్చేస్తున్నారు.
అవి ఎడతా చేస్తూ ఉండేవాళ్ళు. కాకపోతే ఆవిడే మాకు అన్నీ చేసిందండి. ఆవిడకే చెప్పాలండి కొద్ది ధన్యవాదాలు ఎక్కువగా.
ఈ సంఘటన జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
రెండు వేల ఇరవై ఒకటి పదకొండో నెల మూడో తారీఖున జరిగింది. జగన్ పరిపాలన ఉన్నప్పుడే జరిగింది. ఇప్పుడు జరిగి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత Pawan Kalyan ఎక్కిన తర్వాత న్యాయం జరిగింది.
అవునండి. ఆ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పై అధికారులకి మీరు చెప్పడం జరిగిందా?
పై అధికారుల దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ ఆఫీసులు తిరిగాం, సార్ల దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళాం, జరగలేదు. ఈయన వచ్చిన తర్వాత ఇక్కడ మన కాకినాడలో పెట్టిన తర్వాత వైజాగ్ తీసుకెళ్ళి వైజాగ్లో ఈ పేపర్లు అన్నీ చేయించి ఈయన ద్వారాగా మనకు వచ్చాయి, Pawan Kalyan గారి ద్వారాగా.
దీని ద్వారా Pawan Kalyan గారు మాట మీద నిలబడే వ్యక్తి అని చెప్పొచ్చా మనం?
చెప్పచ్చండి కంపల్సరీగా. ఎందుకంటే ప్రభుత్వం ఉండి ఐదు సంవత్సరాల వరకు రాలింది, ఈయన వచ్చిన ఐదు నెలల్లో జరిగిందంటే చాలా గ్రేటే కదండి. మరి అప్పుడు ఎన్నిసార్లు పేపర్లు పెట్టినా తిరిగి వచ్చి కొంచెంసేపు అని వారు పెట్టాం, వస్తాయి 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 అన్నారు. కానీ ఇప్పుడు దాకా రాలేదు. ఈయన చనిపోయిన తర్వాత కానీ మా నాన్నగారికనే కాదండి, లైట్ హౌస్లో ఇంకా ఇంకో ఐదుగురికి వచ్చినాయి, మాకు వచ్చినాయి.
చాలా మందికి
ఇక్కడ ఒక ఉప్పాడలో ఒకేమో ఐదుగురికి వచ్చినాయి. అలాగే ఒక్కొక్క ది దిక్కల నుంచి మత్స్యకారులు అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఐదేసి ఐదుగురు చొప్పున వచ్చినాయండి. మాకు సూర్యాపేటలో వచ్చి ఇప్పుడు మూడు నెలలు అవుతుందండి. ఆయన పాలనలో వచ్చాకే ముగ్గురు ఐదుగురికి వచ్చేయండి. అప్పుడే వస్తాయి అనుకున్నాం కానీ రాలేదండి. ఇప్పుడు వచ్చాయి. లేట్ అవడం అయితే అయింది కానీ వచ్చేసినాయి Pawan Kalyan గారు వచ్చాకే. జగన్ పరిపాలన ఉన్నప్పుడు అయితే మాత్రం మాకేమీ రాలేదు.
ఎవరికి రాలేదు. పద్దెనిమిది
రా.
రాలేదు ఎవరికి.
పద్దెనిమిది మందికి.
మీ అభిప్రాయం Pawan Kalyan గారికి తెలియజేయాలని కోరుకుంటున్నాను.
Pawan Kalyan వచ్చిన వాళ్ళు మాకు మంచి జరిగింది, చెడు అయితే జరగలేదు. మా నాన్నగారు డబ్బులు ఇలా పెట్టగాలి ముందైతే వెనక్కి వస్తాయి. ఈయన పాలనలోకి వచ్చాకే నాన్నకు వచ్చారు. ఇతని పాలన రాకముందే మా నాన్నగారు చనిపోయారు. ఈయన పాలనలోకి వచ్చిన తర్వాతే మా నాన్నగారికి రావాల్సిన అమౌంట్ వచ్చింది. దాన్ని బట్టి మాత్రం Pawan Kalyan వల్ల ఇది అలా జరిగింది.
మీ పేరమ్మా?
రవణమ్మ అండి, చింతకాయల రవణమ్మ.
ఇది కదా ఎవరమ్మా? మీరు ఏ గ్రామం చెందినవారమ్మా?
ఉప్పాడ గ్రామం,
పౌడ గ్రామం. ఎన్నో మండలం?
నాయకుడి కాలనీ వన్ అండి.
ఓకే అండి. ఇప్పుడు మీకు మొన్న చెక్కులు పంపిణీ జరిగింది కదా కలెక్టర్ ఆఫీస్లో, మీరు అక్కడికి సభకు వచ్చారండి?
అవునండి, వచ్చానండి.
వచ్చారు కదా, అక్కడ మీకు ఆ చెక్ అనేది అందిందా?
అందిందండి.
అందింది. అది ఒకసారి ఏమైనా చెక్ రూపంలో ఉంటే చూపిస్తారా? సో ఈ చెక్ మీకు అందింది. ఆ, జరిగి ఒక ఏడాది అవుతుంది ఈ సమస్య ఇలా జరిగి. ఇప్పుడు భవిష్యత్తులో మీకు ఇంకా ప్రభుత్వం నుంచి ఏ దిశగా ఆశిస్తున్నారు ఇంకా?
ఆశిస్తున్నామంటే బాబా ఏట చూస్తే ఏట ఉండట్లేదు సరిగ్గా, పాటు లేక ఇంటికాడే ఉంటున్నారు.
ఉమ్.
అంటే ఆడవాళ్ళకి ఏమీ ఉండట్లేదు. ఏమన్నా రైలు పల్లెకి వెళ్తే తెచ్చుకుని తిన్నట్టుగా, లేకపోతే పొత్తిన్నట్టుగా ఉంటున్నారు. అంతోటి పిల్లల కాడ భవిష్యత్తు లేకపోతే వెనకడికి బాగోదు కదా. ఆ భవిష్యత్తు ఏదో అతను చూపిస్తాడని మాకు ఆ ధైర్యం ఉందండి.
అవును. అలాగే మరియు మొన్న సభలో జరిగినట్టుగా Pawan Kalyan గారు ఒక మాట అన్నారు, న్యాయం జరగకపోతే నేను ఆఖరికి రాజకీయాలన్నా వదిలేస్తాను, అలాగే మరియు ఆ, మత్స్య కార్మికులు నాకు ఒక కుటుంబంలో చూసుకుంటున్నాను కాబట్టి ఒక మాట అన్నా నేను పడేందుకు సిద్ధంగా ఉంటానని ఒక మాట అన్నారు.
అన్నారండి. వదిలేస్తాను అని చెప్పారు. అవును.
దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అతను చెప్పింది ఏ రాజకీయ నాయకుడు చెప్పలేదండి ఇప్పటికొచ్చి. నా మత్స్యకారులకి న్యాయం చేస్తాడని అన్నప్పుడు అతని ప్రకారంగా ఇప్పుడు అన్న ప్రకారం ఇప్పుడు ఏ నాయకుడు నేను రాజకీయం వదిలేస్తాను చేస్తానని అనలేదు. అతను చెప్పింది అయితే కరెక్ట్ అండి. అవునా,
ఇప్పుడు ఆయన మీద నమ్మకం వచ్చిందా మీకు? ధైర్యం వచ్చిందా?
వచ్చింది. అతనే ఉంటే మాకు మంచిదండి ఏదన్నా.
అలాగే. అదే మళ్ళీ Pawan Kalyan గారు మళ్ళీ రెండు రోజుల్లో వచ్చి మొత్తం అన్నీ చూస్తా అన్నారు కదండి.
స మూడు రోజుల్లో వస్తున్నారు.
అవునండి.
మూడు రోజుల్లో వస్తానని సందరంకి బోటు మీద ప్రయాణం చేస్తాను, సందట్లో ఏముందో అప్పుడు చూసి న్యాయం చెప్తాను అన్నాడు.
ఆ.
వస్తారని మీరు అనుకుంటున్నారండి?
వస్తారని అనుకుంటున్నామండి మేము.
నమస్కారం అమ్మా, మీ పేరమ్మా?
నమస్కారం. కృష్ణవేణి అండి.
కృష్ణవేణి. మీరు మొన్న చెక్కులు పంపిణీ జరిగినప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారమ్మా, మీకు అందిందమ్మా చెక్?
వెళ్ళానండి. అందిందండి.
ఆ, మీకు మొత్తం ఎంత ఇస్తా అన్నారమ్మా చెక్ రూపంలో?
నాకు పది లక్షలు ఇస్తానన్నారు కానీ దాంట్లో ఐదు లక్షలు అందాయండి.
మరి మిగతా ఐదు లక్షలు ఎప్పుడు ఇస్తా అన్నారమ్మా?
వస్తాయి అన్నారండి.
వస్తాయమ్మా. ఇప్పుడు మీకు చెక్ అందింది కదా, ఈ చెక్ ఐదు లక్షలు అనేది ఒక పెద్ద అమౌంట్ అనే మేము అనుకుంటున్నాం. ఈ అమౌంట్ మీకు ఏ విధంగా సహాయపడుతుందని అనుకుంటున్నారు?
ఈ అమౌంట్ అయితే నాకు చిన్న అప్పులు ఉన్నాయండి. నాకు దగ్గర దగ్గరగా ఒక ఏడు లక్షల అప్పులు ఉన్నాయి. ఆ అప్పు ఆ అప్పుల్లోనే ఐదు లక్షలు అయితే ఇప్పుడు తీర్చానండి. మిగతా అమౌంట్ వచ్చిన తర్వాత రెండు లక్షల అప్పులు తీర్చాలనుకుంటున్నాను.
మొన్న సభలో కూడా Pawan Kalyan గారు మాట్లాడడం జరిగింది. మత్స్య కార్మికుల వేదనతో ఒక మాట అన్నా నేను తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు కదా. ఈ మాటకి మీకు ఎలాంటి ధైర్యాన్ని అందించింది? ఆయన మాటల్లో చెప్పారు, చెప్పడం జరిగింది కదా.
చాలా ధైర్యం అనిపించింది.
ఇది అప్లై చేసి ఎన్ని మంత్స్ అవుతుందమ్మా? ఇది
ఇదవుతే అప్లై చేసి సంవత్సరం అవుతుందండి.
సంవత్సరం అవుతుంది. పై అధికారులు బాగా మీకు స్పందించడం జరిగిందా?
జరిగింది.
గత ప్రభుత్వంలో ఉండగానే అప్లై చేశారా? ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది కదా?
మొన్న అదే ఆ ప్రభుత్వం ఉండేటప్పుడే అప్లై చేశారండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నాకు అమౌంట్ అందింది.
అవును. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే పై అధికారులకు ఎవరికి కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నారు?
Pawan Kalyan గారండి.
Pawan Kalyan గారు. ఇంకా భవిష్యత్తులో ప్రభుత్వం నుంచి ఏ ఎటువంటి సహాయం కానీ మద్దతు కానీ ఆశిస్తున్నారో చెప్పండి అమ్మ.
పెన్షన్ ఒకటండి.
పెన్షన్ అమ్మ
నాకంటూ ఏమీ లేదండి. ఒక స్థలం అలాగా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
బాగుంటుందని అనుకుంటున్నాను. Pawan Kalyan గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Pawan Kalyan గారికి అండి ఇలా చెక్ వేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఒక చెల్లిగా నాకు ఈ ఫంక్షన్ కూడా ఇప్పిస్తే ఈ మంచిది అనుకుంటున్నానండి.
గత గత ప్రభుత్వంలో చేయలేనిది ఈ ప్రభుత్వంలో మీకు మార్పులు ఏమైనా కనిపించాయా?
ఈ ప్ర ప్రభుత్వం అయితే చేశారండి,
మీకు సహాయం చేశారు, గత ప్రభుత్వంలో కూడా మీరు ఆల్రెడీ ఇది అప్లై చేయడం జరిగిందా?
సహాయం చేశారు. గత ప్రభుత్వం పెట్టాను కానండి, అప్పుడైతే నాకు రాలేదండి. జగన్ గారు ఉండేటప్పుడండి బీమా పథకం పెట్టారు. బీమా పథకం పెట్టేటప్పుడు ఆ బీమా డబ్బులు కూడా పడతాయన్నారు కానండి, బీమా పథకం డబ్బులు కూడా పడలేదండి.